వినేవాళ్లు వెర్రివాళ్లైతే ఎదుటివాళ్లు ఎన్నైనా చెబుతారు. ఒకడు తనకు ఎమ్మెల్యే తెలుసు అంటాడు, మరొకడు తనకు మంత్రి క్లోజ్ ఫ్రెండ్ అంటాడు, తాను ముఖ్యమంత్రితోనూ మాట్లాడగలనని చెప్పుకుంటాడు ఇంకొకడు. ఏ పనైనా సరే క్షణాల్లో చేయించగలనని బిల్డప్ ఇస్తారు కొందరు. అవన్నీ ఒక చెవితో విని మరో చెవితో వదిలేయాలి, అంతేకాని తలకెక్కించుకోకూడదు. తలకెక్కించుకున్నారా మీ తలరాత తలకిందులైపోతుంది. మాటలతో మాయ చేస్తున్న ఓ కేటుగాణ్ణి హైదరాబాద్ కేపీహెచ్బీ పోలీసులు పట్టుకున్నారు.
ఇతడి పేరు నాగేంద్ర ప్రసాద్ శర్మ. వినేవాడుంటే ఎన్నైనా చెప్పగలడు, మహామాయగాడు. అతడి ప్రొఫైల్ చూస్తే అనేక మంది ప్రముఖులతో తీయించుకున్న ఫోటోలు కనిపిస్తాయి. ఆ ఫోటోలే అతడి పెట్టుబడి. తనకు ప్రభుత్వంలోని పెద్ద తలకాయలు చాలా మంది తెలుసంటూ బిల్డప్ ఇస్తూ ఉంటాడు. ఉద్యోగాలిప్పిస్తానంటాడు, పనులు చేయిస్తానంటాడు. కాకపోతే వాటన్నింటికీ ఖర్చవుతుంది. చెయ్యి తడిపితేనే పనవుతుందని మెలిక పెడతాడు. అతడి మాటలు విని చెయ్యి తడిపారా మీకు తడారిపోవాల్సిందే. అంతటి కేటుగాడు నాగేంద్ర ప్రసాద్ శర్మ. గత కొన్నేళ్లుగా ఆర్థిక నేరాలకు పాల్పడుతున్న నాగేంద్ర ప్రసాద్ శర్మను ఎట్టకేలకు పట్టుకున్నారు పోలీసులు. ప్రముఖులతో పరిచయాలున్నాయని చెప్పి వాళ్లతో దిగిన ఫోటోలు, వీడియోలు చూపిస్తూ నమ్మిన వారిని నిలువునా ముంచేయడం నాగేంద్ర ప్రసాద్ శర్మ స్టైల్. అతడి పనితనం గురించి తెలియాలంటే అతడి చేతిలో మోసపోయిన వారిని అడగాల్సిందే. కథలు కథలుగా చెప్తారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు ప్రైవేట్ రంగాల్లో ఏ పనైనా ఈజీగా చేయిస్తానని చెప్పి అందర్నీ నమ్మిస్తూ ఉంటాడు. అంతేకాకుండా తనకు ప్రముఖులతో పరిచయాలున్నాయని, ఆ పరిచయాలతో తాను ఎలాంటి పనైనా ఈజీగా చేయిస్తానని నమ్మబలుకుతాడు. వీడి మాటలు నమ్మారా సర్వనాశనం అంతే. హైదరాబాద్తో పాటు ఆంధ్ర, తెలంగాణలో అనేక మంది ప్రముఖుల పేర్లు చెప్పి డబ్బులు వసూలు చేశాడు నాగేంద్ర శర్మ. తన సోదరుడు పవన్ కుమార్తో కలిసి అనేక మందిని ముంచాడు. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు నాలుగు కంపెనీలు ఏర్పాటు చేశాడు. ఈ కంపెనీల ద్వారా ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ నమ్మించాడు. డిపాజిట్ల పేరుతోటి డబ్బులు వసూలు చేశాడు. ప్రముఖులతో ఉన్న పరిచయాలతో పనులు చేయిస్తానని కొందరి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి మోసానికి పాల్పడ్డాడు. నాగేంద్ర ప్రసాద్ శర్మ ఉద్యోగులను సైతం మోసం చేశాడు. ఇంటి స్థలాలు, కార్లు అంటూ నమ్మించి ముంచాడు. కేపీహెచ్బీ, మాదాపూర్, మియాపూర్, బాచుపల్లి, జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్లలో నాగేంద్ర ప్రసాద్ శర్మపై కేసులు నమోదయ్యాయి. ఆంధ్రప్రదేశ్లోని వేరువేరు జిల్లాల్లో అతడిపై కేసులున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో పీడీ యాక్ట్ కింద కూడా కేసు పెట్టారు. ఇన్ని అరాచకాలు సాగించిన ఇన్నాళ్లుగా నాగేంద్ర ప్రసాద్ శర్మను మాత్రం పట్టుకోలేకపోయారు పోలీసులు. నాగేంద్ర ప్రసాద్ శర్మ బెంగళూరులో ఉన్నట్టు తాజాగా కేపీహెచ్బీ పోలీసులకు సమాచారం అందింది. అతడి కోసం బెంగళూరులో మాటు వేసిన పోలీసులు అరెస్ట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చారు. కోర్టులో హాజరుపరిచి చర్లపల్లి జైలుకు తరలించారు.
అనేక మంది ప్రముఖులు, బిజినెస్ మెన్స్తో ఫోటోలు దిగి అండ్ పోలీస్ యూనిఫామ్లో కూడా ఫోటోలు దిగి చాలామందిని తప్పుదోవ పట్టించి ఇన్వెస్ట్మెంట్ చేయించడము, వాళ్ళ దగ్గర నుంచి మోసం చేసి డబ్బులు వసూలు చేయడం జరిగింది. ఇతని మోసాలు చేసిన కేసులు ఎక్కువగా ఉన్న కారణంగా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో సిపి సైబరాబాద్ గారు పీడీ యాక్ట్ ఇనిషియేట్ చేయడం జరిగింది. అండ్ పీడీ యాక్ట్ కోసం ఇతని డిటెన్షన్ కోసం ఆర్డర్స్ కూడా ఇష్యూ చేశారు. ఈ ఆర్డర్స్ ఇష్యూ చేశాక అయ్యాక టైపా నాగేంద్ర ప్రసాద్ శర్మ అబ్స్కాండింగ్ వెళ్ళిపోయాడు. ఇతను ఆ తర్వాత ఆచూకీ దొరకలేదు.
ఆ, అప్పటి నుంచి ఇది రెండు వేల ఇరవై ఒకటి నుంచి నాలుగు సంవత్సరాల పాటు ఇది డిటెన్షన్ పెండింగ్లో ఉంది.
నాగేంద్ర ప్రసాద్ శర్మ లాంటి వ్యక్తులు సమాజంలో అనేక మందే ఉన్నారు. చాలా మంది అమాయకులను వారు మోసం చేశారు. ప్రముఖులతో ఉన్న ఫోటోలు, వీడియోలు చూపించినంత మాత్రాన అందర్నీ నమ్మడం మంచిది కాదు. ఫోటోలదేముంది, ఈ రోజుల్లో ఎవరితో అయినా ఫోటో తీసుకోవచ్చు. తీసుకోవడం కుదరకపోతే క్రియేట్ చేసుకోవచ్చు. అలాంటి వారిని నమ్మడం అంటే మోసానికి గురి కావడమే. అందుకే బీ అలర్ట్.